అభిమానంతో పిలిచే పదవులు వస్తే కొంతమంది మారతారు తప్ప మా బొమ్మిడి నాయకర్ గారు మారే ప్రసక్తి లేదని ఎన్నోసార్లు నన్ను ఒక సొంత అన్నయ్యలాగా మరి ట్రీట్ చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది బొమ్మిడి నాయకర్ గారు. ఈరోజు మేము ఆయన ముఖ్య అతిథిగా పిలుచుకుని ఆయన్ని గౌరవించుకోవాలన్న సందర్భంలో మరి ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఆయన ప్రభుత్వ విప్గా వస్తారని ముందుగానే ఊహించి అలా సోదరుడు సునీల్ గారికి నేను చెప్పడం జరిగింది, ప్రభుత్వ విప్ ఇస్తున్నారు మన బొమ్మిడి నాయకర్ గారికి అని నేను ఎప్పుడో చెప్పాను, ఇప్పుడు కాదు. ఆయన అతి తొందరలో మినిస్టర్ గా కూడా ఇదే కార్యక్రమానికి త్వరలో రావాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే మా సోదరుడు పిలిస్తే పలికే వ్యక్తి, ఆపదలో ఎవరైనా ఉంటే ఆదుకునే వ్యక్తి, మంచి హ్యూమన్ బీయింగ్ ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది బొమ్మిడి నాయకర్ గారే. అందులో ఎటువంటి సందేహం లేదు, అతిశయోక్తి కాదు. ఇవాళ పెయింటర్ సోదరులందరికీ మీరు భోజనాలు అయిన తర్వాత దయచేసి ఇక్కడికి వస్తే బొమ్మిడి నాయకర్ గారి చేతుల మీదుగా మీకు గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు కొద్దిగా భోంచేసి త్వరగా హాల్లోకి వస్తే మనం కార్యక్రమం మొదలెట్టుకోవాలి. హరిరామ జోగయ్య గారు, చేగొండి హరిరామ జోగయ్య గారు ఏదైనా పని ఉంటేనే రా, పని లేకపోతే రాకు అని నిర్మోహమాటంగా చెప్పే వ్యక్తి చేగొండి హరిరామ జోగయ్య గారు. కానీ నాకు ఎన్నో విషయాల్లో ఆయన నాకు జిల్లా అధికార ప్రతినిధిగా ఇవ్వడం ఫోన్ చేసి ఇమ్మీడియట్ గా పనిచేయించిన వ్యక్తి చేగొండి హరిరామ జోగయ్య గారు. ఎందుకంటే నేనంటే ఆయనకి చాలా అభిమానం. ఎందుకంటే సొంత బిడ్డలా చూసి నన్ను ఎప్పుడూ కూడా నా షాపు ప్రారంభోత్సవాన్ని కూడా ఆయనే ప్రారంభోత్సవం చేశారు. ఈ రోజున బొమ్మిడి నాయకర్ గారు కూడా రాజకీయంగా
వెళ్ళలేదండి, చాలా బ్యాడ్ రేటు. వెళ్ళిపోతానంటే వెళ్ళొద్దు అంటున్నారు.
తమ్ముడు రండమ్మా,
చేసి ఎదవలు ఇక్కడ ఎవరు లేరని.
ఓకే, ఇప్పుడు సవినయంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మా నెరోలాక్ మేనేజర్ కృష్ణకుమార్ గారిని కూడా కూర్చోవలసిందిగా కోరుతున్నాం. కూర్చోండి, కూర్చో. అలాగే మా నెరోలాక్ టిఎస్ఓ దత్తప్రసాద్ గారిని కూడా చైర్లు వస్తుంది. మరి మేము పిలిచిన వెంటనే ఎన్నో పనులు ఉన్నప్పటికీ కూడా అవన్నీ దాటుకుంటూ నా కోసం నా అన్న చిన్న కార్యక్రమం పెట్టాడు, దాన్ని కంపల్సరీ వెళ్ళాలన్న ఆలోచనతో 20 నిమిషాల్లో నీ ముందుంటానని చెప్పి ఆయన రావడం జరిగింది. ఆయనకి ప్రత్యేకంగా మా సోదరులు బొమ్మిడి నాయకర్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ మరి సత్కరించుకుంటున్నాం లక్ష్మీ ప్రసన్న పెయింట్స్ తరఫున. అలాగే ఇంకొక దండ దివి ధనతేజ, కాబోయే డాక్టర్ ధనతేజ వచ్చి పూలమాల వేయవలసిందిగా కోరుతున్నాను. నా చిన్న కుమారుడు కాబోయే డాక్టర్ దానికి వెయ్యాలి. అలాగే దివి లోకేష్ రాజా తను కూడా వచ్చి ఓ దండ వేయవలసిందిగా కోరుతున్నా. సార్ కూడా తీసుకోండి. సరే, లోకేష్ రాజా ఎంబీఏ. సారీ అండి, ఈ కంగారులో మెమోటో కూడా ఇవ్వడం మర్చిపోయాం. ఇప్పుడు మన నెరోలాక్ మేనేజర్ కృష్ణకుమార్ గారికి మన ఈయన నెరోలాక్ మేనేజర్ కృష్ణకుమార్ గారు కూడా చిరు సత్కారం.
లక్ష్మీ ప్రసన్న పెయింట్స్ వార్షికోత్సవం కేకు మా సోదరులు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ అయినటువంటి బొమ్మిడి నాయకర్ గారి చేతుల మీదుగా కేక్ కటింగ్. ఈ కేక్ కటింగ్ లో ఇంకో అర్థం ఉంది. రేపు పొద్దున్న మా మెగాస్టార్ గారి బర్త్డే, అది ముందుగానే ఇక్కడ కేక్ కట్ చేసి చేయడం జరుగుతుంది. Thank you అన్న, thank you. Happy birthday megastar Chiranjeevi గారు. Happy birthday, happy birthday Chiranjeevi sir. ఎందుకంటే రేపు పొద్దున అనేక కేకులు కటింగ్ ఉంటాయి, కానీ ముందుగా మా బొమ్మిడి నాయకర్ గారి చేత చిరంజీవి బర్త్డే సెలబ్రేషన్.